ఇప్పుడు స్పీకర్ సార్ స్పీకర్ సార్ ఇప్పుడు సార్ ఇప్పటికీ నేను మాట్లాడింది పది నిమిషాలు, మంత్రులు మాట్లాడింది గంట. నేను ఎట్లా సార్ ఇట్లయితే గంట సేపు డిస్టర్బ్ చేస్తే నేను ఏం మాట్లాడాలి సార్? అధ్యక్ష గౌరవనీయులు,
వారు కూడా
అంటే గంట మాట్లాడితే నాది ఎట్లయితే సార్, నా ఫ్లో దెబ్బతీయాలని ఒక కుట్ర జరుగుతున్నట్టు అనిపిస్తుంది.
వారు వారు కూడా ఈ రాష్ట్రానికి డిప్యూటీ
ఉప ముఖ్యమంత్రి గారు గౌరవిస్తాం సార్, వేరే ఏదైనా టాపిక్ మీద మాట్లాడినప్పుడు నేను నన్ను ఇంట్లో మాటి మాటికి డిస్టర్బ్ చేస్తే నేను ఎట్లా మాట్లాడాలి సార్?
అందులో ఆర్థిక శాఖ మంత్రి మాట్లాడ.
సరే సార్, మీ దయ, ఏం చేస్తాం. అయితే అధ్యక్ష అధ్యక్ష గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసినారు. రెండు విషయాలు రెండు విషయాలు I want to I want to clarify through you sir. విషయం ఏంటంటే, మీరు అంటున్నారు మీరు మూడు వేల ఎకరాలకు ఎందుకు ఇవ్వలేదని. మరి మీరేం చేసింది ఎనిమిది సంవత్సరాలు? రెండు వేల ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా మహారాష్ట్రలో Congress గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్లో Congress గవర్నమెంట్, ఢిల్లీలో Congress గవర్నమెంట్, మూడు చోట్ల Congress ప్రభుత్వమే ఉండి కనీసం తమ్మిడి హట్టికి అగ్రిమెంట్ కూడా చేయలేదంటే మీకెంత తెలంగాణ ప్రాంతం మీద మీ పార్టీకి ఏ పార్టీ ప్రేమ ఉందో అర్థమైతలేదా? ఎనిమిదేళ్లుండి కానీ మూడు చోట్ల Congress ప్రభుత్వం ఉండి అగ్రిమెంట్ కూడా చేయని మీరు ఇవాళ మమ్మల్ని విమర్శిస్తారా? ఒకటి. రెండోది అధ్యక్ష, ఇది మార్చడానికి మూడు వేల ఎకరాలు కాదు, కేంద్ర ప్రభుత్వం అక్కడ నీళ్లే లేవు, ప్రత్యామ్నాయం చూసుకోండి అని సెంట్రల్ వాటర్ కమిషన్ ఇచ్చిన సూచన మేరకే మార్చడం జరిగింది. రెండవది అధ్యక్ష, ఇంకొక లేఖలో ఆ మీ యొక్క రిజర్వాయర్ల కెపాసిటీ సరిపోదు, పెంచుకోండి అని సిడబ్ల్యూసి సూచిస్తే పద్నాలుగు టీఎంసీల సామర్థ్యం నుంచి నూట నలభై ఒక్క టీఎంసీలకు పెంచుకున్నాం. వీటన్ని కారణాల చేత దాన్ని మనం రీఇంజనీరింగ్ చేసుకోవాల్సి వచ్చింది. Now I'm coming to subject, ఎందుకంటే ఇంతసేపు వారికి ఆన్సర్ చేయాల్సి వచ్చింది, ఇంకా డీటెయిల్గా చెప్పాలి కానీ నా టైం పోద్దని చెప్తలేను. అధ్యక్ష, ఇవాళ విషయం ఏంటంటే అధ్యక్ష, ఇప్పుడు ఎవరు ఎంత చెప్పినా గౌరవనీయులు ఉత్తమన్న గారు మా మొన్నెక్కడో మాట్లాడుతూ అసలు ఉమ్మడి ఆంధ్రప్రదేశే చాలా బాగుండే, అప్పటికంటే తెలంగాణ రాష్ట్రంలో అన్యాయం జరిగిందనే విధంగా వారు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన పరిస్థితి ఏంటి అధ్యక్ష? ఆనాటి పది జిల్లాల తెలంగాణలో తొమ్మిది జిల్లాలు వెనుకబడిన జిల్లాలని నాటి ప్లానింగ్ కమిషన్ గుర్తించింది. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీ పాలన అంత గొప్పగుండే అధ్యక్ష. ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గురించి
అధ్యక్ష అధ్యక్ష.